ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్ర సుందర హనుమతే నమః. పరాశర మునీంద్రుడు మైత్రేయునితో, మునిచంద్రమ, సుందర హనుమత్కథాసుధా సాగరమున మునుగువాడు వెంటనే లేచి రాజాలడు. బ్రహ్మదేవుడైనను హనుమంతుని గుణములను సంపూర్ణముగా వర్ణింపలేడు. నా శక్తి కొలది అద్భుతమగు హనుమత్కథను చెప్పెదను వినుము అని. పూర్వము పాండురాజు తనయుడైన ధర్మరాజు రాజసూయ యాగము చేయుచూ ఉండెను. నిత్యము సర్వవర్ణులకు భక్ష్య భోజ్యాదులతో అన్నదానము చేస్తూ ఉండెను. భోజనశాల దుర్గంధభూయిష్టమై అపవిత్రముగా ఉన్నది. భీమసేనుడు అదిగాంచి ఈ విధముగా యోచించెను. స్వర్గలోకము నుండి పురుషమృగమును తెచ్చిన భోజనశాల పవిత్రవంతముగాను, పురుషమృగ సంచారము వలన దుర్గంధము తొలగిపోయి సుగంధము పరిమళించును. కావున దానిని తెచ్చిన అగ్రజనులకు తృప్తి కలిగింతును అని నిశ్చయించుకున్నాడట. ధర్మరాజునకు ఆ విషయము చెప్పెను. సోదరుని సంకల్పమునకు యుధిష్ఠిరుడు సంతోషపడి ఆశీర్వదించి పంపెను. భీమసేనుడు దేవలోకమునకు ప్రయాణమై పోవుచుండెను. ఆ సమయమున సర్వభూత దయాపరుడగు హనుమంతుడు తన సోదరునకు సహాయము చేయవలెననియు బలాఢ్యుడనని గర్విస్తున్న భీమునకు గర్వాపహరణము చేయవలనని సంకల్పము కలిగినది. ఏకక్రియా ద్వర్ధకరీ బభూవ, ఒక పని వలన రెండు కార్యములు సమకూరవలేను. భీమసేనునకు సహకరించుట ఒకటి, రెండవది భీముని గర్వభంగము. భీమసేనుడు స్వర్గమునకు పోవు మార్గమున హనుమంతుడు కొండ చిలువ వంటి ఆకారము ధరించి శివలింగమయమగు తోకను దారికి అడ్డముగా ఆవరింపజేసి నిట్టూర్పులు విడుస్తూ పడుకొని ఉండెను. బలగర్వాంధుడగు భీమసేనుడు దారికి అడ్డముగా పడి ఉన్న హనుమంతునితో నిర్లక్ష్యముగా, ఓ ముసలికోతి, దారికి అడ్డముగా ఉన్న తోకను తీసివేయి, నేను త్వరగా ఈ మార్గంలో పోవలేను. మర్కట ప్రకృతి నూనం స్థవిరోపి నముంచతి, ముసలివాడవైనను కోతి చేష్టలు మానలేదు. మార్గస్థులకు ఆటంకముగా ఇక్కడ పరుండిన నీకేమిటి లాభము? ఇచ్చట త్రాగుటకు నీరు గాని తినుటకు పండ్లు గాని లేవు. మంచినీరు దొరుకు చెరువుల వద్దకు పొమ్ము, పండ్లు గల తోటల్లోకి వెళ్ళి ఫలములు భుజించము. నా పనికి ఆటంకము కలిగించక సత్వరమే దారికి అడ్డు తొలగము అని గంభీరముగా పలికాడట. భీముని గంభీర సంభాషణమునకు హనుమంతుడు నవ్వుకొని అతనితో ఇట్లనెను, అయ్యా, నేను ముసలివాడనై లేచుటకు శక్తి లేక ఈ ప్రదేశమున పడుకుని సుఖముగా నిద్రిస్తున్నాను. నీవు నాపై కరుణ లేక ఏమేమో మాట్లాడుతున్నావు. నీవు ఎవడవో గాని బలవంతుని వలె కనపడుతున్నావు. ఈ తోకను నీ బొటనవేలితో ఎత్తి వేరొక వైపుకు పెట్టి వెళ్ళు అని హీనస్వరంతో పలికాడట.
భీమునకు వృద్ధవానరంపై జాలి కలిగినది. అతడు చెప్పినట్టు తోకను పక్కకు పెట్టదలచెను. కానీ ఆ విధముగా చేయలేదు. నేను నరుడను, ఇతడు వానరుడు, కోతిని తాకకూడదు అని సందేహించి తన గదాదండమును తోక క్రింద చేర్చి పైకెత్తెను. తోక కదలలేదు. గదాదండము రెండుగా విరిగిపోయినది. భీముడు అతనిపై నుండి దూకి పోదలసి ఉండగా హనుమంతుడు అతడు దాటుటకు వీలు లేకుండా తన శరీరమును తోకను పెంచుతూ ఉండెను. భీమసేనుడు పెరుగుతున్న ఆ వానరుడిపై ఎగిరిపోవాలే అనుకొనుచుండగా ఆంజనేయుడు భూమి ఆకాశములు నిండి ఉండెను. భీమసేనుడు ఆ అద్భుతాకారమును చూచి దిగ్భ్రమ చెందినాడు. మరలా ఉత్సాహమున ఇతనికి ప్రదక్షిణము చేసి వెళ్ళుదమని తలచి వాయువేగమున పరిగెత్తెను. హనుమంతుని వాలమునకు తుది మొదలు తెలియలేదు. తన ప్రయత్నము విఫలమైనందుకు భీముడు గదను కింద పడవేసి హనుమంతునకు సాష్టాంగముగా నమస్కారము చేసి, మహాత్మా, నీవు కపీంద్రుడవని, మహాత్ముడవని, విశ్వమంతయు వ్యాపించిన ఈశ్వరుడవని తెలియక అపరాధము చేసెని నన్ను క్షమించుము. సౌమ్యరూపుడవై నాకు మేలు కలుగజేయుము అని ప్రార్థించి మరియు ఇట్లనెను. కపీంద్ర, నేను పాండురాజు తనయుడును, భీమసేనుడును. మా అగ్రజుడు ధర్మరాజు. ఆయన సత్యసంధుడు, ఎల్లప్పుడూ ధర్మకార్యములు చేయుటయందు ఆసక్తి గలవాడు. ఆ మహాత్ముడు ఇప్పుడు రాజసూయయాగము చేయుచుండెను. ఆ యజ్ఞమందు బహుజనులు భోజనము చేస్తూ ఉన్నారు. అందువలన ఆ భోజనశాల అపరిశుద్ధముగా ఉన్నది. ఆ భోజనశాల పరిశుద్ధము చేయుటకై నేను స్వర్గము నుండి మహా తేజస్సు గల పురుషమృగమును తెచ్చుటకై వెళుతున్నాను. నా యందు దయ ఉంచి ఆ పురుషమృగమును తెచ్చు ఉపాయము చెప్పి నన్ను కృతకృత్యుణ్ణి చేయుము అని అర్థించెను. హనుమంతుడు సౌమ్య రూపమును పొంది అతనితో, భీమసేన, నేను అంజనాదేవి కుమారుడను, హనుమంతుడను. మనమిరువురము వాయుదేవుని పుత్రులము. నేను నీకు సోదరుడను. నీవు పురుషమృగమును తెచ్చుటకై సాహసించితివని తెలుసుకొని నీపై ప్రేమతో ఈ విధముగా వచ్చితిని. సోదరా, ఆ పురుష మృగము మనోవేగమును మించిన వేగము కలది. నరులను భక్షిస్తూ ఉండును. ఒక్క క్షణములో 1,00,000 యోజనములు గల మార్గమును అతిక్రమించగలదు. అట్టి మృగమును తెచ్చుట సామాన్యమైన పని కాదు. అయినను నాకు అనుజుడవుగాన ఉపాయము చెప్పెదను వినుము. ఆ పురుష మృగము శుభప్రదమగు ఆచారము కలిగినది. ఎల్లప్పుడూ శివపూజ చేస్తూ ఉండును. ప్రాణాపాయము సంభవించినను శివపూజ మాత్రం మానదు. మరియు శివలింగము గాని శివాలయము గాని ఎదురుగా కనిపించిన ఆ లింగమును పూజింపకుండా ఒక్క అడుగైనను ముందుకు వేయదు. కావున భీమా, నా తోక చివరనున్న వెంట్రుకలను మార్గమున విడివిడిగా ఒక్కొక్కటిగా పడవేయము. ఆ రోమములు శివలింగములుగా మారును. ఆ లింగములకు ఆలయములు కూడా ఏర్పడును. పురుష మృగము శివలింగములను పూజిస్తూ ఉండును. పూజ సమాప్తియగు లోపల నీవు వేగముగా కొంత మార్గం అతిక్రమించి మరి ఒక రోమమును నేలపై పడవేయము. ఈ విధముగా దేవసభ మొదలుకొని భోజనశాల వరకు రోమములు వేయుచు వేగముగా పరుగెడుచుండుము. నీవు అప్రమత్తుడవై ఉండి ఆ మృగము వచ్చు లోపల వెంట్రుకలు నేలపై వేయకుండా నిన్ను భక్షించును. నీవు నేను చెప్పిన రీతిగా చేసినచో పురుష మృగమునకు దొరకకుండా గమ్యస్థానము చేరగలవు అని బోధించి హనుమ తన వాలాగ్ర రోమములను గుప్పెడు తీసి భీమసేనునికి ఇచ్చెను.
భీమసేనుడు తనకు మంచి ఉపాయము చెప్పినందుకు పరమానంద భరితుడై హనుమంతుని కొనియాడి మరియు ఈ విధముగా వేడుకొనెను. ఓ హనుమత్ ప్రభు, అత్యద్భుతములగు నీ స్థూల సూక్ష్మ రూపములు ఎన్నియో కలవని వింటిని. నాకు నీ స్వరూపములు చూడవలనని కోరిక కలదు. దయవుంచి ఆ రూపములను చూపించుము అని ప్రార్థించెను. హనుమంతుడు అతని ప్రార్థనను ఆలకించి ఈ విధముగా చెప్పెను. భీమసేన, నా యొక్క స్థూల సూక్ష్మ రూపములు అనేకములున్నవి. ఆ రూపములు ఇప్పుడు చూపుటకు వీలు లేదు. వాని గుర్తులు చెప్పెదను వినుము. అశోకవనమందున్న సీతాదేవిని ఓదార్చిన రూపము సూక్ష్మము కంటే మిక్కిలి సూక్ష్మమైనది. నేను సూర్యుని వద్ద విద్య నేర్చుంటకై ఉదయాద్రిపై ఒక పాదము, అస్తాద్రిపై ఒక పాదము పెట్టి వేద వేదాంగములను అభ్యసించినది నా మధ్యమ రూపము. శతకంఠ రావణ్ణి సంహరించుటకు శ్రీరామచంద్రుడు సైన్య సమేతముగా వెళ్ళుటకై సప్త సముద్రములపై నా వాలముతో మార్గం ఏర్పరచిన రూపము నా మధ్యమ రూపమే. ఇలాంటి మధ్యమ రూపములు ఎన్నో కలవు. అశోకవనమునందున్న సీతాదేవికి నాపై నమ్మకము కలుగటకు పంచవదనములతో దశభుజములతో విశ్వమంతయు వ్యాపించి చూపబడిన నా స్థూల రూపము ఆయా అవసర కార్యములను బట్టి ఆయా కాలములను అనుసరించి ఎన్నో రూపములు ధరించితిని. ఆ రూపములు అన్ని వేళలా చూపతగినవి కావు. అద్భుతములగు ఆ రూపములు ఇప్పుడు చూపించినా నీవు భయపడగలవు, లోకములకు బాధ కలుగును. అయినను నా రూపము చూడ అభిలషించితివిగాన నా సూక్ష్మ రూపము చూపెదను అని హనుమంతుడు వెంటనే నీవార ధాన్యపు కొనయంత వాడు అయ్యాడట. ఆ ధాన్యపు కొనంత ఉన్న అద్భుతముగా ఉన్న హనుమంతుని సూక్ష్మరూపము చూసి భీముడు ఆశ్చర్యపడి అంజలిబద్ధుడై ఉండెను. పిమ్మట హనుమస్వామి కనురెప్పపాటులో అణోరణీయాన్ మహతో మహీయాన్ అను శృతివాక్యానుసారముగా 10 యోజనముల వెడల్పు 30 యోజనముల పొడవు గల సముద్రోల్లంఘనము చేసినప్పటి రూపము పొందెను. భీమసేనుడు ఆ రూపము చూసిన వెంటనే మూర్ఛపడెను. సోదర ప్రేమ గల హనుమంతుడు మూర్ఛనొందిన భీముని భయపడవద్దు అని వీపుపై తట్టెను. ఆంజనేయుని హస్తస్పర్శ వలన భీముడు మూర్ఛ నుండి లేచి విశ్వరూపుడైన వీరాంజనేయునికి నమస్కరించి నుతించెను. మిక్కిలి భయంకరుడైన వానిని, ఊర్ధ్వముగా వ్యాపించిన కేశపాసములు గలవానిని, శత్రువులకు భయము కలిగించు వానిని, కోరలతో క్రింది పెదవి గలవానిని, పైకి లేచు బాలసూర్యుని కాంతి గలవానిని, సూర్యచంద్రులు కన్నులుగా గలవానిని, కోటి సూర్యుల కాంతి గలవానిని, ముంజత్రాడు గోచియు ధరించిన వానిని, గొప్పదగు పర్వతమును చేతియందు ధరించి ఉన్నవానిని, గొప్పవానిని, భయంకరమగు అస్త్రరూపుని, వానర శ్రేష్ఠుడగు హనుమంతుని ధ్యానము చేస్తున్నాను అని భీమసేనుడు స్తోత్రము చేసి విరాట్ రూపుడగు హనుమంతునకు 5 మారులు ప్రదక్షిణా నమస్కారములు చేసెను. కరుణాసముద్రుడగు ఆంజనేయుడు తన విశ్వరూపమును ఉపసంహరించి భీమసేనుని ఆశీర్వదించి అంతర్ధానము పొందెను. భీముడు హనుమద్దర్శనమునకు పరమానందభరితుడైనాడు. వెంటనే స్వర్గలోకమునకు వెళ్ళి దేవేంద్రుని సందర్శించి తన రాకకును నివేదించినాడు. ఇంద్రుడు సంతోషించి, భీమసేన, నీ కార్యము సానుకూలము కాగలదు అని ఆశీర్వదించెను. భీమసేనుడు సభామధ్యమునున్న పురుషమృగమునకు నమస్కరించి తన కోరికను ఈ విధముగా వివరించెను.
ఓ పురుషమృగ సత్తమా, నేను పాండురాజు పుత్రుడను భీముడను. జితేంద్రియుడగు నా అన్నగారైన ధర్మరాజు రాజసూయాగము చేయుచున్నాడు. అక్కడ నిత్యము అన్నదానము జరుగుతున్నది. ఆ భోజనశాల పరిశుద్ధి కొరకు నిన్ను తీసుకొని పోవటకు వచ్చి తిని. నీవు ముల్లోకములను పవిత్రము చేయగలదానవు కదా, నా వెంట దయచేయము అని కోరెను. భీమసేనుని కోరికకు పురుషమృగము సంతోషపడి, ఓ భీమసేన రాజా, నీవు చెప్పిన మాటలు విని సంతోషపడి తిని, నీకు క్షేమము కలుగుగాక. అయితే నేను మనుష్యులను భక్షింతును, కఠినముగా మాటాడుదును. మీ పట్టణమునకు వెళ్ళు మార్గమున నీవు నాకు ముందుగా నడుచుచు నాకు అందకుండా ఉండవలేను. లేకపోతే నిన్ను కూడా కబళింతును. ఇందుకు నీవు సమ్మతిస్తేనే నీ వెంట వస్తాను అని చెప్పాను. పురుషమృగము చెప్పిన మాటలకు భీముడు అంగీకరించి ఇంద్రుని వద్ద సెలవు గైకొని హస్తినాపుర మార్గమునకు వేగముగా వెళుచుండెను. పురుషమృగము భీముని వెంట బయలుదేరినది. తన సమీపమునకు రాకపూర్వమే భీమసేనుడు హనుమంతుని వాలరోమము నేలపై పడివేశాను. వెంటనే శివలింగము ఉద్భవించింది. శివభక్తాగ్రణియగు ఆ పురుషమృగము అద్భుతముగా వెలిసిన లింగమును చూచి శంభో మహదేవా అని సాష్టాంగముగా నమస్కరించినది. రుద్రమంత్రములతో అభిషేకము చేసినది. బిల్వపత్రములతో తుమ్మె పుష్పములతో పూజించినది. పిమ్మట శివస్తోత్రము భక్తితో పఠిస్తూ ఉన్నది. భయంకర పరాక్రము గల భీమసేనుడు మహావేగముగా నడుస్తూ ఎక్కువ దూరము మార్గము అతిక్రమించెను. ఆ పురుషమృగము యథావిధిగా పూజ నిర్వర్తించుకొని బయలుదేరి ముందు పోవుతున్న భీముని క్షణములో చేరుకొనెను. మరలా భీముడు హనుమద్వాలరోమం ఒకటి భూమిపై వేశాను. శివలింగం ఉద్భవించినది. ఆ మృగము శివపూజ విధి విధానముగా చేస్తూ ఉండెను. ఈ విధముగా వాలరోమములు నేలపై వేయుచుండుటయు, శివలింగములు ఉద్భవించుటయు, ఆ శివలింగములకు పురుషమృగము పూజ చేయుచుండుటయు జరుగుచున్నది. అందువలన పురుషమృగము భీముని సమీపమునకు రాలేకపోయినది. హనుమంతుని వాలరోమములు సహాయము వలన పురుషమృగమునకు దొరకకుండా భీముడు హస్తినాపురం సమీపమునకు చేరినాడు. పురుషమృగము త్రుటిలో భీముని వద్దకు వచ్చినది. హనుమంతుడిచ్చిన రోమముల్లో ఒక్కటి మాత్రమే మిగిలినది. భీముడు ఆ రోమమును భూమిపై వేసినాడు. లింగాకారం ఉద్భవించినది. పూర్వం వలె ఆ మృగము శివార్చన చేయుచుండగా భీమసేనుడు వేగముగా నగరద్వారమును ప్రవేశించి ఎడమ పాదము వెలుపల కుడి పాదము లోపల ఉండగానే పురుషమృగము శివార్చన ముగించుకొని వచ్చి భీముని పట్టుకొన్నది. భీముడు భయంతో కంపించినాడు. చేతులు జోడించి నమస్కరించినాడు. దీనముగా, ఓ పురుషమృగమా, నీవు సర్వధర్మములు తెలిసిన దానవు. ద్వారమున ప్రవేశించిన నన్ను పట్టుకొనుట నీకు అధర్మము. నీవే ధర్మము తప్పితే ఇతరుల విషయములో ఏమి చెప్పవలేను అని వేడుకున్నాడట. పురుషమృగము అతని దీనాలాపములు విని, రాజా, నీ అగ్రజుడు ధర్మమెరిగినవాడు. అతని వద్దకు పోయి ఈ విషయము మనము విశదీకరింతము. ధర్మరాజు ఏ విధముగా నిర్ణయించి చెప్పునో అదే మనకు పరమధర్మము. మనకు వివాదమెందుకు అనెను. భీమసేనుడు ఆమె మాటలకు సమ్మతించినాడు.
ఇరువురు ధర్మరాజు వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతము యథాక్రమముగా వినిపించినారు. ధర్మవిధుడగు యుధిష్ఠిరుడు జరిగినదంతయు విని ఆశ్చర్యము ఆనందము పొంది పురుషమృగముతో ధర్మబద్ధముగా ఇట్లు పలికాడు. ఓ మృగశ్రేష్టమా, నీవు విజ్ఞానము గలదానవు, నీ యందు అధర్మము లేదు. కానీ నీకంటే ముందుగా భీముడు ద్వారమును ప్రవేశించనుగాన ముందు ప్రవేశించిన అర్ధశరీరమును వదిలి మిగిలిన అర్ధభాగమును భక్షింపుము అని నిర్ణయించెను. ధర్మరాజుని పక్షపాతరహితమైన మాటలకు పురుషమృగము సంతోషపడి దోషరహితములకు ధర్మరాజు సద్గుణములను కొనియాడింది. పిమ్మట పురుషమృగము భీముని భక్షించుట మాని భోజనశాల యందు సంచరించి పరిశుద్ధము గావించినది. భీముని సఫల మనోరథము చేసి అతన్ని ఆశీర్వదించినది. ధర్మరాజుచే పూజింపబడి పురుషమృగము స్వర్గలోకమునకు వెళ్ళినది. మైత్రేయ, ఆంజనేయుని కృప వలన గొప్ప పౌరుషమును సంపాదించుకొని హనుమత్ సహాయముతో దేవలోకము నుండి పురుషమృగమును తెచ్చి గొప్ప ఖ్యాతి పొందిన భీమసేనుని ధర్మరాజు రాజులందరి ఎదుట ప్రశంసించి మహదానందంతో యజ్ఞకార్యమును సంపూర్తి చేసి భీమునకు యజ్ఞఫలముగా భాగమిచ్చి అతన్ని సంతోషపరచెను. భీముడు హనుమద్దర్శనమైనందుకు అపాయము లేని ఉపాయము చెప్పి పురుషమృగము బారి నుండి రక్షించి ప్రాణదానము చేసినందుకు భీమప్రాణరక్షకుడు విరాట్ రూపుడగు వీరమారుతిని మనసారా ధ్యానించెను. హనుమంతుడు సాక్షాత్ రుద్రుడు. ఆయన శరీరముపై ఉన్న రోమములు కూడా శివస్వరూపములే. పరాశక్తి స్వరూపమైన వాలమునకు, శివస్వరూపమైన హనుమద్వాల రోమములకు ఎవ్వరు భక్తితో పూజ గావింతురో అట్టి వారికి శివశక్తి అనుగ్రహముతో సర్వకార్యములు సిద్ధించుచు సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షసాది దుష్టగ్రహ బాధలు తొలగిపోయి సకల శ్రేయస్సులు వడయదురు. హనుమ యొక్క తీర్థప్రసాద మహాత్మ్యమును గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.